ప్రైజ్లో అక్కకి అన్నకి వందనాలు. నా పేరు మేరీ, మాది సత్తెనపల్లి. నేను రెండు సంవత్సరాల క్రితం నాకు పెద్ద ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ కుదరక బ్లీడింగ్ అవుతుంది బాగా. హాస్పిటల్కి వెళ్ళి చాలా ట్యాబ్లెట్లు వాడా, అయినా ఏం లేదు. ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నంతసేపు ఆగిపోయేది. తర్వాత యథావిధిగానే చాలా అనారోగ్యంతో బాధపడేదాన్ని. అయితే నేను పిల్లల్ని పోషించుకోవడానికి గుంటూరు పట్టణానికి వచ్చాను. నాకు కల్వరి టెంపుల్లో ఒక అక్క పరిచయ పరిచయం అయింది. అక్క ఆటోలో చెప్పింది, నేను పలానా పాల్ పృథ్వి గారి దగ్గరికి వెళ్తానమ్మా ప్రేయర్కి, ఒకసారి రా అన్నాను. నేను పోయిన నెలలో వచ్చాను. వచ్చినప్పుడు అయ్యగారు వర్షిప్ జరుపుతున్నప్పుడు నన్ను దేవుడు తాకి ముట్టించినట్టు అనిపించింది. ఆ రోజు కనీసం అరగంట సేపు చాలా బాధపడ్డాను నొప్పితో. ఇంటికి వెళ్ళినాక టెస్ట్ చేసుకున్నా, బ్లీడింగ్ ఆగిపోయింది.
Praise the Lord.
దేవుడు చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నా.
చూ
రండి, దేవుడు ఇక్కడ అద్భుత కార్యాలు చేస్తాడు. మంచి పరిచర్య, నువ్వు నమ్మితే దేవుడు స్వస్థపరుస్తాడు.
Praise the Lord.
ఉన్నవాడు అనువాడు.
చూడండి బిడ్డ ఎంత గొప్ప సాక్ష్యం. రెండు సంవత్సరాల నుంచి అంటే తనకు పెద్ద ఆపరేషన్ జరిగిందంట. మరి ఆ ఆపరేషన్ మరి లోపం వల్ల ఏమో తెలియదు కానీ టూ ఇయర్ టూ ఇయర్స్గా రెండు సంవత్సరాలుగా కంటిన్యూస్గా మరి ఆ బ్లీడింగ్ ప్రాబ్లంతో చాలా బాధపడుతుంది. మెడిసిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తెచ్చుకున్నారు, కానీ ఆ మెడిసిన్ వేసుకున్న కొద్ది క్షణాలు కొంచెం ఆగినట్టు అవుతుందంట. కానీ కంటిన్యూస్గా మరి ఆ బ్లీడింగ్ ప్రాబ్లంతో బిడ్డ బాధపడుతున్నారు. మరి చాలా ఎవరికి చెప్పుకోలేని బాధ, మరి చాలా బలహీనమైపోతూ ఉన్నారు. అటువంటి సమయంలో మరి దీవెన సిస్టర్ గారు మరి సహోదరికి కలవడం గుంటూరు పట్టణంలో. మరి సహోదరి గుంటూరు పట్టణంలో తన యొక్క కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఒక చోట పనిచేస్తూ మరి వేరే చోటకి మందిరానికి వెళ్తున్న సమయంలో మరి దీవెన సిస్టర్ గారు పరిచయం అయ్యి మరి పాల్ పృథ్వి గారు మినిస్ట్రీ ద్వారా గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. తైలాభిషేక ఆరాధనలో దైవజనులు ప్రార్థించినప్పుడు అద్భుతాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నారు. నీకు నువ్వు కూడా రా, దేవుడు నిన్ను ముట్టి బాగు చేస్తారని చెప్పి మరి సిస్టర్ గారు చెప్పడం జరిగింది. మరి ఆ మాటను స్వీకరించి సహోదరి లాస్ట్ మంత్ మరి వారు ఆ తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నారు. పాల్గొనినప్పుడు ఆరాధన జరుగుతున్నప్పుడు దైవజనులు వర్షిప్ చేస్తున్నారంట. వర్షిప్ చేస్తున్న సమయంలోనే మరి దేవుని యొక్క హస్తం తనను తాకడం, తను అనుభవించింది ఆ స్పర్శను. మరి ఆ దేవుడిని ఈరోజు నన్ను తాకాడని తన ఇంటికి వెళ్ళిన తర్వాత చెక్ చేసుకున్నారంట. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి బ్లీడింగ్ ప్రాబ్లం లేదని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తున్నారండి. నిజంగా రెండు సంవత్సరాల బాధ మరి దేవాది దేవుడి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నప్పుడు క్షణాల్లో బాగు చేసి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుకు స్తోత్రం చెప్తారా?